కోరికలు తీరకుండా బలవంతపు మరణం మరణించిన వ్యక్తి ప్రాణాపాయానికి గురి చేస్తాయి. మీ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా చెప్పగలను. గుప్త నిధిని ఆశించే వారికి వాటిపై చేయి వేసితే నిధికి కాపలాగా ఉండే బేతాత్మలు శాశ్వతముగా రక్షణ బంధన యంత్రములు కట్టబడును.
నమస్కారం. మీ పేరు, పుట్టిన తేదీ లేదా సమయం, మీ రాశి నక్షత్రాన్ని బట్టి పంచాంగం జ్యోతిష్యం చూసి జ్యోతిష్య శాస్త్రం గురూజీ చెప్పగలరు. ఆయనే గురూజీ కాటికాపరి గురుస్వామి. దెయ్యాలు, భూతాలు, మనుషుల్ని పట్టి పీడించే దుష్టగ్రహ శక్తులు, చెడాత్మల భయం వలన మనుషులకు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయా అని ముందే ఆయన చెప్పగలరు. దీని గురించి కాటికాపరి గురూజీ గురుస్వామి దీని గురించి చక్కగా వివరించారు. మీకున్న ఎటువంటి భయాందోళన సమస్య ఉన్నా కానీ గురూజీ గారిని సంప్రదించండి. పరిష్కారం తెలుసుకొని జాగ్రత్త పడండి.
ఓం నమః శివాయ. దయ్యాలు, భూతాలు, వాటి వలన అనర్థాలు మనుషులకి ఏ విధంగా జరగనున్నాయని వివరించబోతున్నాను. ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే మనుషులకి కోరికలు పలు విధాలుగా పలు రకాలుగా ఉంటాయి. ఆ కోరికలు తీరకుండా బలవంతపు మరణం మరణించిన వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళ ఆత్మ శాంతించక చనిపోయిన వారి అస్థికలను కొందరు ఆచార ప్రకారంగా పూజా కార్యక్రమాన్ని ఉల్లంఘించడం వలన వారి యొక్క ఆత్మ అనేది శాంతించకపోవడం జరుగుతుంది. దెయ్యాలుగాను భూతాలుగాను దుష్టశక్తులుగాను మారి మర్రి చెట్ల కాడ, పాడుబడిన బంగళాలలో కానీ ఇళ్లల్లో, గబ్బిలాలు తిరిగే ప్రదేశాలలో, బాగా పాడై ఉన్న సమాధుల చుట్టూ చెట్లు పెరిగి మనిషి అనేవాడు సంచరించలేని ప్రదేశాలలో ఇవి ఉంటాయి. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా మనిషి అనేవాడు అనేక రంగాల్లోకి ముందుకి వెళ్తున్నారు. కొంతమంది దావత్ చేసుకుందామని, ఎంజాయ్గా సరదాగా తిరిగొద్దామని మనుషులు సంచరించని ప్రదేశాల్లోకి వెళ్తుంటారు. వీళ్ళు ఆనందంగా సంతోషంగా ఒళ్ళు మరిచి గడుపుతుంటారు. అకస్మాత్తుగా శబ్దాలు రావడం, ఏదో ఒక ఆకారం వాళ్ళ కంటికి కనిపించినట్టు కనిపించడం, అక్కడ భయపడడం వలన ఆ దుష్ట శక్తులు కొంతమందిని గొంతు పిసినట్టుగా అనిపించడం, గుండెల్లో బరువుగా ఉండడం, కాళ్ళు చేతులు కదిలించలేకపోవడం, నిద్రలో ఉండగా కాళ్ళు పెట్టి గుంజినట్టుగా అనిపించడం, ఉలికి పడటం, భయపడటం కొన్ని దుష్ట శక్తులు మనిషిని ఆకర్షించి వారిలోకి ప్రవేశించి వారి యొక్క శారీరక శక్తిని పీల్చేసి ప్రాణాపాయానికి గురి చేస్తాయి. కొన్ని పిశాచీలు మనిషి శరీరంలోకి ప్రవేశించి వాటి యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి మాట్లాడుతాయి, భయాందోళనలకు గురి చేస్తాయి. కొన్ని ఆత్మలు కొంతమందికి మేలు చేసేవి కూడా ఉంటాయి.
తల్లిదండ్రులు పిల్లల యొక్క ప్రవర్తన గమనించి దగ్గరపాటులో ఉన్న రక్షాబంధన యంత్రములు కట్టే నమ్మకమైన గురువు దగ్గరకు వెళ్ళి రక్షాబంధన యంత్రములు కట్టుకొని మీ ఇష్ట దైవానికి పూజించి ఈ సమస్యల నుండి బయటపడడానికి ప్రయత్నం మీరు చేయాలి. ఏ రంగంలో ఉన్నవారైనా సరే వీటి జోలికి వెళితే ప్రమాదానికి గురి అవడం తప్పదు. డబ్బున్నవాడు పేదవాడనే భేదం దెయ్యాలకు ఆత్మలకు ఉండదు. ఇటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే మీ పుట్టిన తేదీ, సమయం లేదా మీ పేరును బట్టి మీ యొక్క సమస్య పరిష్కార మార్గం నేను చెప్పగలను. నా చిరునామా బల్కంపేట ఎల్లమ్మ తల్లి గుడి ఎదురుగా, హైదరాబాద్. ఓం నమ శివాయ నమః.
తాత ఫోటో దిగాల, తాత ఫోటో దిగాల, తాత ఫోటో దిగాల, ఇలా ఫోటో దిగాల.
అందుకే ఊరికి పోతాడు పెంపటికి పుట్టాడు.
బాంబేస్తా అడుగుకో నీ కొత్త పండుగ.
ఆయన అటువాకముండా కొడుకు దెబ్బలో షా చెప్పిండు, దెబ్బతో షా చెప్పిండు, షా చెప్పి సాగనంపిండు, అట్టువాడికి బంధం పెట్టిండు, ఓదర్లో కప్పుకొట్టిండు, సాగనీరులో మూసిండు, ఏసువంతా దొరికిచ్చిండు, కషాయ కుక్కలు దాడిండు.
అవును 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 అహు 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 అవును సరకరముండి సరకరముండి.
లోదు ముండా కొడుకు మాట పోయా.
అవు
వాడు తండ్రి వచ్చిన మూడేళ్ళకి పుట్టిండు మయ్యా.
ఎట్ట పుట్టుడు పాపడు, ఎట్ట పుట్టినా వాడు?
తండ్రిగా ఊరికి పోతే పెంపటికి పుట్టాడు.
అగ్గి లెక్క వాడికి ఏయ్, ఆ
వాడికే మాటలు ఎక్కువ, వాడికే రోజులు ఎక్కువ. వాయా ఒకరు మాట్లాడండి. వాయా వాడికే రోజులు ఎక్కువ, వాడికే మాటలు ఎక్కువ.
ఆడు అహు అవునవును ఆ
వాయా కాడి బాబుడు కాడి బాబుడు అన్ని మేరపోయినాయి.
అవును అహు అహు అదే
ముఖ్యమంత్రి పోతురు, రాష్ట్రపతి పోతుంది. ఇంక నీ మేరేందో పాపయ్య నేను అనుకొచ్చాడు.
అవును ఈ బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు.
ఈ బుద్ధమంతు బుద్ధిమంతుడు వాయా ఓరే మహారాజా, అప్పుడు కాదు ఇప్పుడు కాదు, తుత్తాయోగం, ద్వాపారయోగం, కలియోగం, సత్య హరిశ్చంద్ర మహారాజు వాళ్ళ పిల్లమ్ముకొని అబద్ధమాలేక సుశానంలో ఓయా సొంత కొడుకు తెచ్చిపోయి కాటుకు తప్పలేదు.
అవు అవునవును అహు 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 అవును అదే అదే అహు ఆ అవును అహు
భార్యని చంద్రావతిని నగదు చెప్పి కాటిని పెట్టక దానం ఏమి ఆనాడు పుట్టిన కాటి పాపల్ని.
అవునవును.